అందరికీ నమస్కారం మిత్రులారా. Diabetes Mellitus దీని గురించి మనం ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎలా క్యూర్ చేసుకోవచ్చు అనేటివి మనం రకరకాల వీడియోలు చేస్తున్నాం ఇప్పటికీ. కొంతమంది కొన్ని పనిచేస్తున్నారు, కొంతమంది పనిచేయట్లేదు. వాళ్ళ లైఫ్ స్టైల్ కావచ్చు, బాడీ తీరు కావచ్చు, బాడీలో ఉన్నటువంటి వాత పిత్త కఫ వీటి బ్యాలెన్స్ దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇంకా ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు, మనం చేస్తున్నాము. ఈరోజు ఆ డయాబెటీస్ని కంట్రోల్ చేసుకునేదానికి మందులు లేకుండా మందులకి ఆల్టర్నేటివ్ ఏంటి అనే విషయం గురించి మనం చర్చిద్దాం. ఇప్పుడు మందులు వాడడం వల్ల మనకు కొంతకాలం వెళ్ళేసరికి diabetic neuropathy, nephropathy, retinopathy start అవుతున్నాయి. ఎందుకంటే కెమికల్ బేస్డ్ మనం అది వాడతాము, షుగర్ అయితే కంట్రోల్లో ఉంటుంది, బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, దాన్ని మనం చూసుకుంటాం, హ్యాపీ ఫీల్ అయిపోతాం. కానీ బ్లడ్లో నుంచి ఆ షుగర్ కిడ్నీల ద్వారా బయటకు పోతుంది, యూరిన్లో ఎక్కువ కనిపిస్తుంది, ట్రేసెస్ ఎక్కువ కనిపించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అందువల్లే చాలా తొందరగా కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి, డయాబెటిక్ నెఫ్రోపతి. ఒకప్పుడు 15-20 సంవత్సరాలు మెడిసిన్ వాడిన వాళ్ళకి డయాబెటిక్ నెఫ్రోపతి లేకపోతే న్యూరోపతి స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు లేటెస్ట్గా 5-6 సంవత్సరాలు వాడితే చాలు, ఇమ్మీడియట్గా సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయిపోతుంది. అంటే మన బాడీ ఇమ్యూనిటీ లెవెల్స్ కానీ, బేరబిలిటీ అంటే బేరింగ్ కెపాసిటీ కానీ అవన్నీ తగ్గిపోతున్నాయి. అందుకని సాధ్యమైనంత వరకు న్యాచురల్గా దొరికేటువంటి పదార్థాలతో షుగర్ని కంట్రోల్ పెట్టుకుంటే ఆ కాంప్లికేషన్స్ అనేటివి మనం అవాయిడ్ చేయొచ్చు అని చెప్తాం. అందుకోసమే ఈరోజు మీకు చెప్పబోయేటువంటిది వేగిస చెట్టు. ఇది ఆయుర్వేదాలో చరక, సుశ్రుతులు వీళ్ళు చాలా బాగా దీని మీద ఎలాబరేట్ చేస్తున్నారు. అంటే వరల్డ్ మొత్తం మీద ఆల్మోస్ట్ ఆల్ 12,000 రకాల హెర్బ్స్ ఉంటే, అంటే ఇటువంటి రకరకాల ప్రాబ్లమ్స్కి పనిచేసేటివి ఇండియాలోనే దాదాపు 5,000 రకాలు దొరుకుతాయంట. కాబట్టి